ఈ కూట్ అనే నీటి పక్షి తన గూడు నుండి దూరంగా వెళ్తే ఒక వ్యక్తి రహస్యంగా నిజమైన గుడ్డు ప్లేస్ లో 3 నకిలీ గుడ్లను ఉంచుతాడు. ఎందుకంటే ఆ వ్యక్తికి వేరే మార్గం లేదు. నిజానికి ఈ కూట్ కపల్ చాలా కాలంగా గుడ్డు పెడుతుంది. కానీ గుడ్డు పొదిగే సమయానికి అవి అకస్మాత్తుగా ఎక్కడికో అదృశ్యమవుతాయి. అది తెలుసుకోవడానికి ఈ వ్యక్తి గూడు దగ్గర కెమెరా పెట్టాడు. కానీ కొన్ని రోజుల ఫుటేజ్ చూస్తే అక్కడ ఒక కప్ప తప్ప ఏమీ కనిపించలేదు. ఆ వ్యక్తి కూట్ కపల్ యొక్క ఏకైక బిడ్డను కాపాడాలనుకున్నాడు. అందుకతను 3 నకిలీ గుడ్లను తయారు చేసి రియల్ గుడ్లతో రీప్లేస్ చేసి నిజమైన గుడ్డుని ఇంక్యుబేట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. కొద్దిసేపటికి కూట్ మదర్ తిరిగి వస్తుంది. 3 నకిలీ గుడ్లను చూసి సంతోషపడుతుంది. ఆ వ్యక్తి రియల్ గుడ్డుని ఇంక్యుబేటర్ లో ఉంచుతాడు. 32 రోజుల తర్వాత గుడ్డు పొదుగుతుంది. కానీ ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఆ వ్యక్తి ఆ బిడ్డను తన తల్లికి అప్పగించి యాక్సెప్ట్ చేయించాలి. అందుకు అతను రహస్యంగా ఆ బేబీని గూడులో పెట్టి నకిలీ గుడ్లను తీసుకుంటాడు. కొన్ని నిమిషాలకే ఆ బేబీ తన తల్లిని చూసి వాటి దగ్గరికి వెళ్తుంది. సర్ప్రైజింగ్లీ కూట్ మదర్ ఏమీ ఆలోచించకుండా బేబీని వెంటనే యాక్సెప్ట్ చేస్తుంది. ఇది చూసి ఆ వ్యక్తి గర్వంగా ఊపిరి పీల్చుకున్నాడు.